అమిత్ షా అంబేద్కర్ రైట్స్కి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఫ్యూచర్లో మేమందరం చర్చిస్తున్నాము ఎట్లా ముందుకు వెళ్ళాలని చెప్పి. సో మేము మా సత్తా చూపించుకోనికే 1 December నాడు పెద్ద ఎత్తున మాల సింహ గర్జన పెట్టుకోవడం జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆదిలాబాద్ జిల్లాలో మాలల విస్తృత స్థాయి సమావేశానికి Chennur MLA Vivek Venkataswamy హాజరయ్యారు. మరి ఈ యొక్క మీటింగ్లో మరి వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనేది సార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఏదైతే జరిగినటువంటి ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశంలో మీరు అందరు కూడా ఏం చర్చించారు, ముఖ్యంగా మీ నిర్ణయం ఏంటి సార్?
ఇప్పుడు చాలాసార్లు మాలలందరూ కూడా ఇంట్లో కూర్చొని ముసుగేసుకొని కూర్చున్నారు. అన్ని చోట్ల కూడా అన్ని పొలిటికల్ పార్టీస్లో మాలల సంఖ్య తక్కువ ఉన్నది అని చెప్తే ఏదైతే రెస్పెక్ట్ మాలాస్కి రావాలో ఆ గౌరవం వస్తలేదు. సో మేము మా సత్తా చూపించుకోనికే 1 December నాడు పెద్ద ఎత్తున మాల సింహ గర్జన పెట్టుకోవడం జరిగింది. అది విజయవంతమైంది. ఈరోజు మా మాల కులస్తులకు అందరికీ కూడా వారికి అభినందనలు చెప్తూ వాళ్ళందరికీ కూడా ఇట్లనే మీరు కొనసాగించాలి, మనకు అన్యాయం కాకుండా చూసుకునే బాధ్యత అందరిపైన ఉంది. మేమున్నాం మీతో సహా, మనం కలిసి మాలల హక్కుల కోసము మనం కాపాడుకుందాం.
సార్, ఏదైతే మీరు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి పోరాటంని ఎలా చూస్తారు? వారు ఇటీవలే కొన్ని విషయాలు కూడా చెప్పారు, దాని గురించి ఏమంటారు?
సుప్రీంకోర్టు డిసిషన్లో వెరీ క్లారిటీతో ఉంది. ఏమని ఉందంటే ఈ పాపులేషన్ వైజ్ కేటగరైజేషన్ చేయమని ఎక్కడ కూడా జడ్జ్మెంట్ లేదు. కేవలం కొందరు వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు ఈ అంశాన్ని మాట మాటకు లేవనెత్తి మా ఎంఆర్పిఎస్ వాళ్ళకు మబ్బు పెట్టడానికి ఇవన్నీ చేస్తున్నారు. కానీ నిజంగానే ఆ జడ్జ్మెంట్ చదివితే ఆ జడ్జ్మెంట్లో క్లారిటీతో ఉంది. ఏదైతే ఉపకులాలు ఉన్నాయో ఎస్సీస్లో ఎవరికి ఉద్యోగాలు రాలేదో ఒక ఇంపెరిటికల్ డేటా తీసుకురావాలి. అంటే కేంద్రం నుంచి ఏదైతే సెన్సస్ చేస్తుందో ఆ సెన్సస్ చేసిన తర్వాత ఎవరికి అన్యాయం అయింది, ఎట్లా చేయాలని చెప్పి అప్పుడు ఆలోచించమన్నారు. జడ్జ్మెంట్లో స్పష్టత కూడా ఉంది. ఎక్కడైతే తొందరపాటుతో ఎవరైనా ఈ నిర్ణయాలు తీసుకుంటే మళ్ళా కోర్టుకి అధికారం ఉంది, మళ్ళీ జోక్యం చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఈ జడ్జ్మెంట్లో ఉంది. మేము ఇదే చెప్తున్నాము, మభ్య పెట్టకండి, ప్రజలను ఎస్సీస్ని తప్పుదారిలో తీసుకువెళ్ళకండి. ఇది అందరు కలిసి ఏదైతే రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఈ ఆలోచన ఉందో సుప్రీంకోర్టుకి, దాన్ని వ్యతిరేకంగా కలిసి పోరాడితేనే దళితులకు న్యాయం అవుతుంది.
సార్, ఈ ముఖ్యంగా ఏదైతే షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్కు మీరు నివేదిక ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
ఏమన్నావు?
షమీమ్ అఖ్తర్.
షమీమ్ అఖ్తర్కి అదే మేము అదే అందరికీ చెప్తున్నాము, మీరు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏదైతే సుప్రీంకోర్టులో డిసిషన్ ఉందో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఇటీవలే అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు సార్?
అమిత్ షా గారు ఏదైతే రాజ్యసభలో అంబేద్కర్ ఒక ఫ్యాషన్ అయిపోయిందని చెప్పి దళితులకు నిజంగానే వారు హర్ట్ చేయడం జరిగింది. దళితులకు మీద ఏదైతే కించపరచడము అమిత్ షాకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, అమిత్ షా అంబేద్కర్ రైట్స్కి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుంటే మోడీ గారు వారిపైన క్యాబినెట్ నుంచి తొలగించాలని చెప్పి మేము ఆల్రెడీ డిమాండ్ చేయడం జరిగింది. వారు అంబేద్కర్ గారు ఏదైతే కాన్స్టిట్యూషన్ రాశారో అందరు ప్రజలు ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయడానికి పోరాటం చేశారు. అంత పెద్ద మనిషి ఇవాళ కూడా కాన్స్టిట్యూషన్ అందరు కూడా అదే ఫాలో చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత కాన్స్టిట్యూషన్ ఫాలో చేస్తున్నారంటే అంబేద్కర్ గారు ముందు ఆలోచనతోని అన్ని సమస్యలు ఆలోచించి వారి కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. వారిపైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, చివరిగా మీ ఐక్య కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఫ్యూచర్లో మేమందరం చర్చిస్తున్నాము ఎట్లా ముందుకు వెళ్ళాలని చెప్పి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అందరికీ ఒకటే పిలుపునిచ్చినాము, యునైటెడ్గా ఉండండి, అందరం కలిసి పోరాడదామని చెప్పి చెప్పడం జరిగింది. మంచి.
సో ఇది మొత్తం మీద Chennur MLA Vivek Venkataswamy చెప్తున్నటువంటి పరిస్థితి. సో అందరూ కూడా దళితులంతా ఐక్యంగా ఉండే దిశగానే తమ యొక్క మాలల విస్తృత స్థాయి సమావేశానికి హాజరై ఈ యొక్క సమావేశంలో నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ కూడా అలాగే ఉండబోతుందని అయితే Chennur MLA Vivek Venkataswamy చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.